నమస్తే, MTV telugu digital media. మరి ఏలూరు పార్లమెంట్లో ఇప్పటివరకు అగ్రవర్ణాలు ప్రాతినిధ్యం వహించారు ఎంపీ అభ్యర్థులుగా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఏలూరు పార్లమెంట్ నుండి మాజీ మంత్రి, మాజీ ఎంపీ మాగంటి బాబు గారు పోటీ చేయాలని తెలుగుదేశం పార్టీ పైన తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చారు. చంద్రబాబు నాయుడు గారు నమ్ముకున్న మాగంటి కుటుంబం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మాగంటి కుటుంబాన్ని రోడ్డును పడేసే పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఎట్టకేలకు మాగంటి బాబు గారు గత పది రోజులుగా మౌనం వీడి సోషల్ మీడియాలో ఒక వీడియో ట్రోల్ చేశారు. ఏలూరు పార్లమెంట్ని బీసీకి ఇవ్వమని చెప్పింది ఎవరు? అసలు బీసీకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అసలు బీసీ కార్డు ఏలూరు పార్లమెంట్లో సాధ్యపడుతుందా? పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ఏర్పడిన ఏలూరు పార్లమెంట్లో ఇప్పటివరకు అగ్రవర్ణాలు ఒక్కసారి మాత్రమే బీసీ అభ్యర్థి పనిచేశారు ఎంపీగా. ఆ తర్వాత క్రమేపీ ఎంతమంది ఉద్దండులు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓసీ అభ్యర్థులు మాత్రమే ఎంపీ అభ్యర్థులుగా విజయాలు సాధించారు, పార్టీలు వేరైనా. మరి వాళ్ళు ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు ఇతర పార్టీలను చూసి వెంటనే బీసీకి జపం చేస్తూ రకరకాల జపాలతో, రాజకీయ జపాలతో మళ్ళీ బీసీ కార్డును తీసుకొచ్చి ఏలూరు పార్లమెంట్లో పెట్టి, ఈ ఏలూరు పార్లమెంట్లో రా టీడీపీలో ఉన్న ప్రముఖులతో కానీ చర్చించారా? ఎవరితోనైనా మాట్లాడారా? కనీసం మాట్లాడకుండా బీసీ కార్డును తీసుకొచ్చి ఎక్కడో కడప జిల్లా నుంచి అభ్యర్థిని తీసుకొచ్చి ఈ జిల్లాలో పెడితే ఈ జిల్లా ప్రజలు ఏమన్నా అమాయకత్వంగా ఉంటారా? కాబట్టి ఈ రాజకీయాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏలూరు పార్లమెంట్ నుండి మాగంటి బాబు ఖచ్చితంగా పోటీలో ఉంటాడు. అది ఏ విధంగా ఉంటాడనేది త్వరలోనే చెప్తానని చెప్పి మాగంటి బాబు గారు ఒక వీడియో పంపించారు. అదంతా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. మరి చంద్రబాబు గారు రాజకీయాల్లో ఎప్పుడైనా సరే పార్టీని, పార్టీలో ముఖ్యులు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో సీనియర్లు అన్నప్పుడు కొంత సంప్రదింపులు జరిగాయి. ఇరవై నాలుగు ఎన్నికల్లో సంప్రదింపులకు ఫుల్ స్టాప్ పెట్టారు. గెలుపు లక్ష్యం, అధికారం లక్ష్యం, అభ్యర్థులు ఆర్థికంగా అంగబలం అన్నీ ఉంటే టిక్కెట్ ఇవ్వడం ఖాయం అనేది ఇరవై నాలుగులో టీడీపీ అంచనాకు వచ్చి ఆ విధంగానే అమలు చేసింది ఆయన యొక్క ఆలోచన విధానాన్ని. ప్రస్తుతం ఏలూరు పార్లమెంట్లో మాగంటి బాబు ఖచ్చితంగా మరి కొద్ది రోజుల్లోనే ఆయన ఏలూరు పార్లమెంట్లో ఎంపీగా పోటీలో ఉంటారంటున్నారు. మరి టీడీపీ పరంగా ఉంటారా, ఇండిపెండెంట్గా ఉంటారా, అసలు ఏ విధంగా ఉంటారనేది ఒక కొత్త చర్చకు దారితీస్తుంది మాగంటి బాబు గారి వీడియో.
Telugu Desam పైన మాగంటి కుటుంబం అంతా కూడా చాలా తీవ్ర ఆగ్రహంతో, వ్యతిరేకతతో ఉన్నట్టు తెలిసింది. మరి కుటుంబం చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తానని చెప్పి ఎంపీ టికెట్ మోసం చేశారని చెప్పి మాగంటి కుటుంబం కూడా చాలా ఆవేదనలో, ఒక విధమైన ఆవేశంతో ఉద్వేగంగా ఉన్నట్టు మనకున్న సమాచారం. ఏదేమైనా మాగంటి బాబు గారు ఇచ్చిన వీడియో ఓ పెద్ద సంచలనం రేగుతుంది. రెండు మూడు రోజుల్లోనే మాగంటి బాబు గారు రాజకీయ పరిస్థితి, రాజకీయ భవిష్యత్తు ఏంటో తేలే అవకాశం ఉంది. ఏదేమైనా మాగంటి బాబు గారి కుటుంబం మళ్ళా ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజకీయ పరంగా ఏ స్థాయిలో, ఏ పొజిషన్లో ఉంటుందో ఏలూరు పార్లమెంట్లో కానీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రజానీకం ఎదురు చూస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.